మౌంట్ స్కూల్ నిర్మాణానికి భూమి పూజ చేసిన కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని అంతర్జాతీయ ప్రమాణాలతో మాధల చైతన్య మీనారత్న ఆధ్వర్యంలో మాధల జయశ్రీ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ద్వారా మౌంట్ జీ స్కూల్ గుంటూరులో ఏర్పాటు చేయడం శుభ పరిణామమని కేంద్ర మంత్రి గుంటూరు పార్లమెంటు సభ్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పేర్కొన్నారు మౌంట్ స్కూల్ నిర్మాణానికి భూమి పూజ చేసిన కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని అంతర్జాతీయ ప్రమాణాలతో మాదుల చైతన్య మీనారత్న ఆధ్వర్యంలో మాదల జయశ్రీ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ద్వారా మౌంట్ లితేరాజీ స్కూల్ గుంటూరులో ఏర్పాటు చేయడం శుభపరిణామమని కేంద్ర మంత్రి గుంటూరు పార్లమెంట్ సభ్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పేర్కొన్నారు ఈ మేరకు శనివారం గుంటూరు పలకలూరు రోడ్ ఎల్ఐసి కాలనీ నందు మాదల జయశ్రీ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అత్యుత్తమ ప్రమాణాలతో నెలకొల్పనున్న మౌంట్ జీ స్కూల్ నిర్మాణానికి కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ముఖ్య అతిథిగా హాజరై భూమి పూజ చేశారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ గుంటూరు పట్టణం ఎడ్యుకేషనల్ హబ్గా కానున్నందుకు చాలా సంతోషంగా ఉందన్నారు గ్రామీణ విద్యార్థులకు అత్యుత్తమ ప్రమాణాలతో విద్యను అందించే దిశగా మాదల జయశ్రీ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ నిర్వాహకులు మాదల చైతన్య మాదల మీనారత్న మౌంట్ లిటేరాజీ స్కూల్ ఏర్పాటు చేయాలనుకోవడం హర్షణీయమన్నారు చదువంటే కేవలం ర్యాంకులే ప్రామాణికంగా కాకుండా క్రీడలు విజ్ఞాన సముపార్జనే దిశగా కొనసాగించేలా ఉండాలన్నారు భావితరాల భవిష్యత్తు విద్యపైనే ఆధారపడి ఉంటుందన్నారు మన సంస్కృతి సాంప్రదాయాలు భాషను గుర్తించుకునేలా విద్యార్థులను తీర్చిదిద్దాల్సింది విద్యా సంస్థలే అన్న విషయాన్ని మర్చిపోకూడదన్నారు విద్యార్థులు ఉన్నత చదువులు చదివి ఉన్నత స్థాయికి ఎదిగిన మన సాంప్రదాయేతర మూలాలను మరచిపోకూడదని సూచించారు ఈ కార్యక్రమంలో నగర ప్రథమ పౌరులు నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర అలియాస్ నాని ఎమ్మెల్యేలు బూర్ల రామాంజనేయులు మహ్మద్ నసీర్ అహ్మద్ నగర సంస్థ కమిషనర్ పులి శ్రీనివాస్ వివిధ రకాల కార్పొరేషన్ చైర్మన్లు కార్పొరేటర్లు టీడీపీ జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ప్రాంతం అనేది నేను కూడా గుంటూరు ప్రాంతంలో చదువుకొని నాకు కూడా ఎంసెట్లో ట్వంటీ సెవెంత్ ర్యాంక్ వచ్చి తర్వాత హైదరాబాద్లో ఉస్మానియా మెడికల్ కాలేజీ తర్వాత అమెరికా రెస్ట్ ఆఫ్ ద స్టోరీ మీ అందరికీ తెలుసు అదేవిధంగా ఎంతో మంది గొప్ప వ్యక్తులు ఈ ప్రాంతంలో చదువుకొని వచ్చారు అలాంటి వ్యక్తులకు ఈ రోజున ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా కూడా ర్యాపిడ్గా చేంజ్ అవుతూ ఉంది అంటే ఎవరు అందుకోలేనంత ఫాస్ట్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ ప్రపంచంతో అనుసంధానం అవటం కానీ అనేక రకాల భాషల అవసరం కానీ స్పేస్ టెక్నాలజీస్ ఈ విధంగా వస్తున్నప్పుడు కొత్త కొత్త ఆధునికమైనటువంటి స్కూల్స్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉండాల్సిన అవసరం కూడా ఉంది ఉన్నప్పుడే మన విద్యార్థులందరూ కూడా ఒకటి ప్రపంచంతో పోటీ పడతారు రెండోది విద్య ఈ స్కూల్స్లో ఏదైతే మంచి కాంపిటీషన్ ఉంటుందో ఎప్పుడైనా సమాజంలో బాగుండాలంటే కాంపిటీషన్ ఉండాలి ఒక కొత్త వ్యక్తి ఒక న్యూ బెంచ్ మార్క్ సెట్ చేస్తే నెక్స్ట్ వచ్చేవాళ్ళు కానీ ఉన్నవాళ్ళు కానీ ఆ బెంచ్ మార్క్ను రీచ్ అవ్వటం కోసం పరితపిస్తారు ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ విట్ కానీ లేకపోతే ఎస్ఆర్ఎం కానీ ఇవన్నీ చూసుకుంటే ఆ రెండు యూనివర్సిటీలు అద్భుతంగా ఉన్నాయి ప్రతి ఒక్కళ్ళు వాటికి వెళ్ళాలనుకుంటా ఉన్నారు అలా స్కూల్స్కి కాకుండా పది మంది స్కూ దాంతో ఏమైతే ఫీజులు కూడా ఎక్కువ పెరిగిపోతూ ఉన్నాయి ఇలా కాకుండా పది పదిహేను స్కూల్స్ మంచి స్కూల్స్ ఉంటే ఒకటి కాంపిటీషన్ తోటి కన్జ్యూమర్స్కి మంచిది వస్తుంది విద్య కూడా పోటీ పడి మంచి మంచి కరిక్యులమ్స్ వస్తాయి ఇప్పుడు వీరు జీ లర్న్ అంటే స్కూల్ పెట్టడం అంటే ఒకటి ఇన్ఫ్రాస్ట్రక్చరు రెండోది టీచర్ ట్రైనింగ్ మూడోది యాక్చువల్ మెటీరియల్ మనం ఏం చెప్తాం అనేది ఇంపార్టెంట్ వీళ్ళకి కన్స్ట్రక్షన్లో ఇప్పుడు మాదాల చైతన్య గారు వాళ్ళ మదర్ పేరు మీద జయశ్రీ గారి గారి ట్రస్ట్ పేరు మీద ఈ స్కూల్ పెడతా ఉన్నారు వారికి ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో అనుభవం ఉంది అది ఇబ్బంది లేదు అయితే కరికులము టీచర్ ట్రైనింగ్ ఇంపార్టెంట్ దీనికోసమని ఇప్పుడు జీ జీలో వాళ్ళు వాళ్ళకి చాలా స్కూల్స్ ఉన్నాయి ఇండియా మొత్తంగా వాళ్ళ కరికులం తీసుకొని దాన్ని ఇక్కడ తీసుకొస్తూ ఉన్నారు ఏదేమైనప్పటికీ ఈ స్కూల్ కన్స్ట్రక్షన్ బాగా జరగాలని అత్యాధునిక సదుపాయాలతో మంచి స్కూలు రాబోతుందని తను కూడా యంగ్ చేయాలనుంది మంచిగా చేస్తారని ప్రాంతానికి ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందిస్తూ వారికి శుభాకాంక్షలు థ్యాంక్ యూ అందరికీ నమస్కారం ఈ రోజున మా తల్లిగారిన నా స్వర్గస్థులు శ్రీ మాదాల జయశ్రీ గారి పేరు మీద నేను వాళ్ళ ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది మాదల జయశ్రీ ఎడ్యుకేషన్ ట్రస్ట్ అనే ట్రస్ట్ ఏర్పాటు చేసి దీని ద్వారా ఒక స్కూల్ మనం జీఏడ్యూక్లో అనే సంస్థతో టైప్ అయ్యి ఒక సిబిఎస్ఈ స్కూల్ కేజీ నుంచి ట్వెల్త్ స్టాండర్డ్ వరకు ఇంగ్లీష్ మీడియంలో అత్యాధునిక సదుపాయాలతో క్రీడలకు ప్రాధాన్యం ఇస్తూ ఈ స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది గౌరవనీయులైన కేంద్ర మంత్రి గారు కమ్మశాంతి చంద్రశేఖర్ చేతుల మీదకి వాళ్ళ శంకుస్థాపన చేయడం జరిగింది ఈ స్కూలు సేవాభావంతో ముందుకెళ్తుందని అందరికీ తెలియజేసుకుంటూ వచ్చిన మీడియా మిత్రులందరికీ నేను అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకు అత్యాధునిక సదుపాయాలతో లేటెస్ట్ మాడ్యూల్తో ఉండబోతుందండి ఇంతకుముందు స్కూల్స్ అన్ని కేంబ్రిడ్జ్ సిలబస్ ఇలాంటి సిలబస్లతో వచ్చి మేము కొత్త సిలబస్ రాబోతున్నాం ఆ సిలబస్ ఏంటనే త్వరలో మేము తెలియజేస్తాం రెండు వేల ఇరవై ఏడు ఎకాడమిక్ ఇయర్కి ఈ స్కూలు ప్రారంభంవడం జరుగుతుంది ఎల్కేజీ నుంచి సెవెంత్ క్లాస్ వరకు మొదట డ్రాఫాలో ప్రారంభమవుతుంది ఏడో క్లాస్ నుంచి పన్నెండో తరగతి వరకు అంటే సెవెంత్ టు ట్వెల్త్ టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ అకాడమిక్ ఇయర్లో స్టార్ట్ అవుతుంది మొత్తం ఇది నాలుగు ఎకరాల నాలుగు ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాటు చేయబడుతుందండి ఈ స్కూల్ ఈ స్కూల్లో ఇంతకుముందు నేను చెప్పినట్టు క్రీడలకు క్రీడలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ ముందుకెళ్తుందండి ఇండోర్ స్విమ్మింగ్ పూల్ ఇండోర్ బ్యాడ్మింటన్ కోర్టు నాలుగు బ్యాడ్మింటన్ కోర్టులు ఒక బాల్ కోర్టు బాస్కెట్బాల్ కోర్టు రెండు వాలీబాల్ కోర్టులు క్రికెట్ నెట్స్ ఫుట్బాల్ గ్రౌండ్ ట్రాక్ అండ్ ఫీల్డ్ ఈవెంట్స్కి ఒక అధ్యాత్మికమైన ట్రాక్ అండ్ ఫీల్డ్ ఈవెంట్కి సంబంధించిన గ్రౌండ్ కూడా తయారవుతుంది చాలా సంతోషం ఇవాళ గుంటూరు నగరంలో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉన్నటువంటి కరికులర్ కానీ లేకపోతే ఫెసిలిటీస్ పరంగా మరి మాదాల జయశ్రీ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో చైతన్య గారి ఆధ్వర్యంలో ఈ స్కూలు రూపాంతరం చెందుతుంది డెఫినెట్గా ఒక బెస్ట్ స్కూల్ అవుతుంది ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఇంటర్నేషనల్ స్కూల్ కాబట్టి ఐ థింక్ గుంటూరులో ఫస్ట్ టైం ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉన్నటువంటి స్కూల్ ఇదే ఫస్ట్ టైం కావచ్చు రాబోయే రోజుల్లో గుంటూరు ప్రజలు చుట్టుపక్కల ప్రజలు కానీ తర్వాత మన జి రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర జిల్లాల నుంచి కూడా పిల్లలు వచ్చి ఇక్కడ సౌకర్యంతో విద్యను అభ్యసించేటటువంటి ఏర్పాట్లు చేస్తారని అట్లనే పేద మధ్యతరగతి పిల్లలకు కూడా అందుబాటులో రాబోయే రోజుల్లో వీళ్ళు సౌకర్యాల పరంగా కానీ ఫీజుల పరంగా కూడా మరి అవకాశాలు కల్పిస్తారని ఆశిస్తూ ఈ స్కూలు దీని అభివృద్ధి చెంది ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను ఇక్కడ మౌంట్ లెటీవా స్కూల్ అన్నటువంటిది ప్రారంభించడం అన్నది చాలా అదృష్టంగా భావిస్తున్నాము ఎందుకంటే గౌరవ మంత్రి గారు చెప్పినట్టుగా ఎడ్యుకేషన్ అబ్బుగా పేరొందినటువంటి గుంటూరు మహానగరంలో ఇలాంటి స్కూల్స్ రావడం కూడా చాలా అవసరం ఇక్కడ కాంపిటీషన్ అనేటువంటిది ఉండి సామాన్యమైనటువంటి మానవులకు కూడా అంటే పిల్లలకు కూడా అవకాశాలు ఉండేటట్టు విధంగా కెరికులం కానీ ఇక్కడ ఉన్నటువంటి స్టాండర్డ్స్ని కానీ చేయగలిగినప్పుడు తప్పకుండా సమసమాజం అనేటువంటిది నిర్మించబడుతుంది సో ఆ విషయంలో మేనే మేనేజ్మెంటు కొంత శ్రద్ధ చూపించుకొని సామాన్యమైనటువంటి ప్రజలకు కూడా అందుబాటులో ఉండే విధంగా మీ స్కూల్ని నిర్వహించగలిగితే సో అందరూ నమస్కారం ఈరోజు సోదరుడు మాదాల చైతన్య వాళ్ళ తల్లిగారి పేరుతో మాదల జయశ్రీ ఎడ్యుకేషన్ ట్రస్ట్ పేరుతో మన ఆంధ్ర ప్రీతమ నాయకుడు గౌరవ కేంద్ర మంత్రివర్యులు మన పార్లమెంట్ సభ్యులు తెమ్మసాని చంద్రశేఖర్ గారి ద్వారా ఇక్కడ ఈ స్కూల్కి భూమి పూజ చేయడం జరిగింది రానున్న కాలంలో అద్భుతంగా ఈ స్కూల్ని తీసుకునే అనేక మంది విద్యార్థుల్ని భవిష్యత్తులో దేశానికి అనిపిస్తారని ఆశిస్తూ వారందరూ కూడా ఆ టీం మొత్తానికి కూడా అభినందనలు జరిగారు